Shri Lakshmi Venkateswara cut pieces, Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి మా షాపు. మా షాపు ప్రధానంగా హోల్సేల్ షాపు. షాపు కింద అప్స్టైర్ కూడా ఉంటుంది. మా దగ్గర అన్ని రకాలు ఉంటాయి శారీస్తో పాటు. ఫస్ట్ మనం 2 కట్స్ ముక్కల చీరలు, కాటన్ చీరలు చూపిస్తున్నాం.
ఓకే అండి.
ఇదిగోండి లఖానీ బ్రాండ్ ముక్కల చీరలు మేడం.
ఓకే.
ఇది పౌచ్ చెయ్యి.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
ఇదిగోండి saree మొత్తం ఇలా ఉంటుంది. ఈ శారీస్ అన్ని కూడా 450-500 రూపాయల quality madam.
Okay, pure cotton sarees.
Pure cotton Lakhani brand item ముక్కల చీర.
Okay
ఇదిగోండి దీనికి జాయింట్ వచ్చేసి ఇలా చివర్లో వచ్చింది మేడం.
ఓకే అండి.
జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు మేడం. saree కంప్లీట్ గా మొత్తంలో ఎక్కడైనా రావచ్చు. మనం ఓపెన్ అయితే చెయ్యం మేడం.
ఓకే అండి. మీకు ఏ కలర్ saree కావాలంటే ఆ కలర్ చెప్తే చాలు.
ఇస్తాం. ఒక 5 రంగులు మేమే చూసి ప్యాక్ చేస్తాం మేడం.
Okay sir.
దీంట్లో వాట్సాప్ కాల్ కానీ వీడియో కాల్ కానీ ఉండదు మేడం.
ఓకే. ఆన్లైన్లో అయితే ఖచ్చితంగా 2 శారీస్ తీసుకోవాలి, 5 శారీస్ తీసుకోవాలి.
ఆన్లైన్లో అయితే ఖచ్చితంగా 5 చీరలు తీసుకోవాలి. దీంట్లో ఇదిగోండి బ్రష్ పెయింట్ శారీస్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి, ఇదిగోండి డార్క్ కలర్స్ వస్తాయి,
ఓకే ఓకే
ఇదిగోండి ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి. అన్ని రకాల ఐటమ్స్ వస్తాయండి. అన్ని ప్యూర్ కాటనే, దీంట్లో ఎటువంటి మిక్సింగ్ ఉండదు.
ఓకే ఓకే.
ఇదిగో చూడండి క్రీమ్ కలర్ చీర ఎంత బాగుందో.
బ్యూటిఫుల్ అండి.
ఈ 450-500 కంపల్సరీగా ఉంటుంది. అన్ని రకాలు వస్తాయి వీటిలో.
ఓకే,
5 చీరలు కేవలము 1000 రూపాయలు madam.
1000 rupees only, 5 sarees.
Only 1000 rupees, 5 sarees.
Okay, saree కూడా చాలా పెద్ద సైజ్ ఉంటుంది.
ఇదిగోండి పెద్ద saree వస్తుంది.
ఓకే
ఇదిగోండి జాయింట్ కూడా ఇక్కడ పళ్ళులో వచ్చింది.
ఓకే.
ఏ saree open చేయము, ఎక్కడైనా కటింగ్ మాత్రం రావచ్చు.
మనం చెప్పే వరకు జాయింట్ అక్కడ ఉందని అసలు తెలియని కూడా తెలీదు.
తెలీదు అలా ఉంది. ఇది బాగుంది, స్టిచ్చింగ్ కూడా బాగా చేశాడు.
బాగా చేశారు.
ఇదిగోండి saree చూడండి ఎంత బాగుంది.
అలా జాయింట్ ఎక్కడైనా రావచ్చండి, అంతే.
రావచ్చు, మనం అయితే ఓపెన్ చేయం.
Okay,
5 చీరలు కేవలం 1000 రూపాయలకి ఇస్తాం మేడం.
5 sarees 1000 rupees only.
కేవలం సేల్స్ వాళ్ళ కోసం ఈ రేటు పెడుతున్నాం మనం.
Okay
100% కాటన్. 5 చీరలు మేమే మంచి రంగులు చూసి ప్యాక్ చేస్తాం మేడం ఆన్లైన్లో.
ఓకే అండి.
షాపుకి వస్తే కనుక మీరు చూసుకొని తీసుకోవచ్చు, ఏ కలర్స్ అయినా ఇస్తాం.
షాప్కి వచ్చినా కూడా ఖచ్చితంగా 5 శారీస్ అయితే తీసుకోవాలి.
ఆ 5 తీసుకోవాలి, రంగులు చూస్ చేసుకోవచ్చు.
ఓకే
ఆన్లైన్లో మాత్రం చూస్ ఏం లేదు, మేమే 5 రంగులు లైట్ అండ్ డార్క్ కలిపి ప్యాక్ చేస్తాం.
ఓకే ఓకే అండి.
శారీస్ కావాలన్నా మా దగ్గర ఉన్నాయి. మీకు 25 చీరలు 50 చీరలు కావాలని మెన్షన్ చేస్తే వాట్సాప్లో మేము పంపించేస్తాం మేడం.
ఓకే అండి. బండిల్కి వచ్చేసి ఎన్ని ఉంటాయి సార్?
బండిల్కి వచ్చి 5 చీరలు చొప్పున బండిల్ వస్తుంది.
ఓకే
20 చీరలు కావాలన్నా 30 చీరలు కావాలన్నా బల్క్గా మన హోల్సేల్ వాళ్ళకి మనం అందిస్తాం saree.
okay okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
5 చీరలు కేవలం 1000 రూపాయలు madam. లైట్ వెయిట్ పట్టు మేడం.
ఓకే,
క్లాత్ చూడండి ఎంత స్మూత్గా ఉంటుందో.
లైట్ వెయిట్ పట్టు saree.
లైట్ వెయిట్ పట్టు, కళాంజలి పట్టు అంటారు దీన్ని.
ఓకే,
ఇదిగోండి మీకు శారీలో స్టార్టింగ్ నుంచి చివరి దాకా కూడా ఈ పుట్టి లైన్ ఇలాగే వస్తుంది మేడం, కంప్లీట్గా గోల్డెన్ లైన్స్.
ఓకే. Golden zari. ఓకే.
ఇదిగోండి బార్డర్ వచ్చేటప్పటికి చక్క మీనా బుటా అంటారు దీన్ని.
బ్యూటిఫుల్ అండి.
జరీతో పాటు కలర్స్ వస్తాయి ఇలా, దాన్ని మీనా బుటా అంటారు.
ఓకే.
ఇదిగోండి శారీకి వచ్చేటప్పటికి పళ్ళు, ఇది
వావ్!
పళ్ళు పార్ట్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
కాంట్రాస్టింగ్ పళ్ళు.
జకార్డ్ బుటాలు కూడా వస్తాయి దాంట్లో.
ఓకే.
ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది, కంప్లీట్ గా ఉంటుంది. కట్ చెంగులు అయ్యే ఉండవు మేడం దీనికి.
ఓకే అండి. కంప్లీట్ saree వచ్చేస్తుంది.
కంప్లీట్ saree వస్తుంది ఇలాగ.
చాలా బాగుందండి.
క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఫంక్షన్లు మ్యారేజ్ అవి బాగా ఉన్నాయి, వీటికి పెట్టుబడులకు కానీ ఫంక్షన్ కట్టుకోవడం కానీ బాగుంటాయి. ఇదిగోండి ఇది బ్లౌజ్ బుట్టా చూడండి, చీర చివరి వరకు వచ్చింది, కంప్లీట్ వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది,
ఓకే అండి.
సన్న బుట్టి వస్తుంది మేడం బ్లౌజ్ లో కూడా. హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. కళాంజలి పట్టు అంటారు, చాలా బాగుంటుంది. Cloth full guarantee, washable item madam.
Okay. Complete washable item.
Complete washable. ఈ శారీస్ లో చాలా వరకు డ్రై వాష్లు వస్తాయి, ఇది మాత్రం ఫుల్ గ్యారంటీ క్లాత్.
Okay. ఓకే. చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది saree.
చాలా లైట్ Wait ఉంటుంది, వెయిట్ లెస్ ఉంటుంది saree.
ఓకే.
ఇదిగోండి దీంట్లో 5 కలర్స్ ఉన్నాయి మేడం. మస్టర్డ్ కలర్, గాజు వన్నె colour, wine colour, olive green madam.
Okay.
ఇలాగా 5 కలర్స్ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి మేడం.
ఓకే అండి. ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి సార్?
ఒకే డిజైన్లో 5 రంగులు అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ఈ saree ధర కేవలం 600 madam, only 600.
600 rupees only. Okay అండి. ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలైతే?
2 శారీస్ తీసుకోవాలి మేడం, మినిమం 2 శారీస్ తీసుకోవాలి.
ఓకే. మినిమం 2 శారీస్ అయితే చూసుకోవాలండి.
ఇదిగోండి ఇలా 5 చీరల బండిలు వస్తుంది. ఎవరికి కావాలంటే వాళ్ళకి 5 చీరల బండిలు ఇలా పంపిస్తాం హోల్సేల్ వాళ్ళకి.
ఓకే.
5 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
కలర్స్ అన్నీ కూడా మంచి డార్క్ కలర్స్.
పర్పుల్ కలర్, అన్ని డార్క్ కలర్స్, కళాంజలి పట్టు, చివరి వరకు బుటా ఉంటుంది కంప్లీట్ గా.
ఓకే.
చీర కూడా చాలా లైట్ వెయిట్ మేడం.
ఓకే అండి.
అసలు చూడండి ఎంత స్మూత్ గా ఉందో, చాలా సాఫ్ట్ గా ఉంటుంది, ఏముండదు.
సాఫ్ట్గా ఉంటుంది. చాలా హెవీగా అయితే ఏం లేదండి. చాలా లైట్ వెయిట్గా ఉంది.
బార్డర్ కూడా లిమిటెడ్ బార్డర్, మరీ బిగ్ బార్డర్ కాదు, మరీ స్మాల్ కాదు.
ఓకే.
చక్కగా మీకు బార్డర్ కూడా మీడియం సైజ్ ఇచ్చాడు. కేవలం 600. అమ్ముకునే వాళ్ళ కోసం ఈ రేట్ పెట్టాం మేడం.
ఓకే.
చాలా స్మూత్ గా ఉంటుంది. ఎవరికైనా సరే బండిలు కావాలంటే 5 పీసెస్ ప్యాక్ చేసి పంపిస్తాం.
Okay sir. 600 rupees only.
600, only 600.
Okay sir. Next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Summer cotton sarees madam.
Okay.
ఇదిగో చూడండి saree, బాతిక్ ప్రింట్ స్టైల్లో వచ్చింది మేడం.
ఓకే.
saree మొత్తం డార్క్ కలర్, బార్డర్ కాంట్రాస్ట్ వచ్చింది, హ్యాండ్ Paint వేసినట్టు వచ్చింది చూడండి.
Light colour. చాలా బాగుందండి.
సూపర్ ఉంది saree.
ఓకే.
ఇది మొత్తం పళ్ళు పాటు,
బ్యూటిఫుల్ అండి.
బిగ్ పళ్ళు ఇచ్చాడు. ఆల్ ఓవర్ saree ఇలా ఉంటుంది మేడం.
Brush paint.
Fresh paint లాగా ఇచ్చాడు.
ఓకే.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కలర్స్ కూడా డార్క్ కలర్స్ ఉన్నాయి, దీంట్లో లైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇలా సపరేట్ గా వస్తుంది మేడం.
సేమ్ పళ్ళు పాట ఎలా ఉంటుందో
సేమ్ అలాగ వస్తుంది.
చాలా బాగుందండి.
బ్లౌజ్ కూడా పెద్దది ఇచ్చాడు చక్కగా, 80 పాయింట్లు పైన ఇచ్చాడు.
ఓకే.
saree పన్నా ఇచ్చాడు మేడం, పెద్ద పన్నా ఇచ్చాడు.
ఓకే అండి.
బ్లౌజ్ అందరికీ అవుతుంది, Contrast blouse.
ఎవరికైనా సరిపోతుంది. Okay.
ఇదిగోండి, దీంట్లో 5-6 కలర్స్ వస్తాయి.
ఓకే. సేమ్ ప్యాటర్న్‌లో 4 to 5 colours.
same pattern లో 5 Colours వస్తాయి.
ఓకే.
ఇది ఇంకో ప్యాటర్న్ మేడం.
ఓకే అండి.
చిన్న చిన్న సిల్వర్ బుట్టీస్ వచ్చినాయి.
ఓకే. ఇదంతా జరీ వీవింగ్ కదా సార్?
జరీ వీవింగ్, ప్రింట్ కాదు ఇది.
యాహ్! యాహ్! షిబోరి ప్రింట్స్‌లో జరీ వీవింగ్.
షిబోరి ప్రింట్ లో మళ్ళీ సిల్వర్ బుట్టి,
ఆ! జరీ సిల్వర్ బూటీస్ అయితే వస్తాయండి.
జరీ కాదు మొత్తం సిల్వర్ అండి.
కంప్లీట్‌గా. ఆ!
మొత్తం సిల్వర్ బుట్టి వచ్చింది.
ఓకే.
సిల్వర్ బార్డర్ కూడా వచ్చింది.
బార్డర్ కూడా వచ్చింది.
బార్డర్ కూడా చిన్న బార్డర్ వచ్చింది చూడండి.
ఓకే అండి.
ఇదిగోండి saree మొత్తం ఇలా ఉంది
ఓకే. ట్రయో కలర్స్ అన్నమాట. Green, orange and yellow.
combination.
Okay.
దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇదిగోండి పళ్ళు, ఇది కాంట్రాస్ట్ పళ్ళు,
ఓకే. రెడ్ కలర్ పళ్ళు వచ్చింది.
కలర్.
కాంట్రాస్టింగ్ చాలా బాగుందండి.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ ప్లెయిన్ రెడ్ ఇచ్చాడు, చిన్న బార్డర్ తో ప్లెయిన్ రెడ్.
సైజ్ కూడా, బ్లౌజ్ సైజ్ కూడా బిగ్ సైజే వస్తుంది.
పెద్దది ఇచ్చాడు పన్నా, పెద్ద పన్నా ఇచ్చాడు.
ఓకే.
బ్లౌజ్ అందరికీ సరిపోతుంది, పెద్ద 80 పాయింట్స్ ఇచ్చాడు.
ఓకే అండి.
ఇదిగో ప్లెయిన్ రెడ్ ఇచ్చి కింద హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చాడు, mustard colour, 2 colour matching ఇచ్చాడు.
ఆ! Okay. ఓకే.
దీంట్లో కూడా ఇలా 5 కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం.
ఓకే అండి.
ఇదిగో సేమ్ ప్యాటర్న్.
సేమ్ ప్యాటర్న్‌లో ఇందులో కూడా 5 డిజైన్స్.
ఇది వచ్చేసి మెరూన్, ఇది violet colour, grey colour, wine colour.
Okay. Okay.
దీంట్లోనేమో మీకు ఫస్ట్ చూపించాను Dark maroon, ఇది sky blue, cement colour, రాణి కలర్, ఇది ఫ్యాన్సీ ఇంగ్లీష్ కలర్.
Okay. Grey. ఓకే.
అలాగా 5 కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి దీంట్లో ఇలా బండిల్స్ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
ఓకే అండి.
ఇదిగోండి 5 చీరలు బండిల్, 5 శారీస్, 5 ఒక డిజైన్ లో కలర్స్ లాగా వస్తాయి.
బండిల్‌కొచ్చేసి 5 కలర్స్ ఉంటాయి. ఆ! ఓకే. ఫ్లవర్స్ కావాలన్నా ఉంటాయి.
ఇదిగోండి ఇవి కూడా ఉన్నాయి మేడం.
జంగల్ థీమ్ కూడా ఉంది. ఓకే.
అలాగా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో, ఒకే ఐటమ్ కాదు ఇవి.
ఓకే.
ఇలాగ నెంబర్ ఆఫ్ డిజైన్స్.
ఓకే.
ఇది వచ్చేసి బాతిక్ ప్రింట్ లో షిబోరి ప్రింట్, బెస్ట్ చూడండి ఎంత బాగుందో.
వావ్!
ఇదిగోండి ఇది కలంకారీ ప్రింట్, అన్ని కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చినాయి చక్కగా.
ఓకే అండి.
5 కలర్స్ కూడా కంపల్సరీ బ్లౌజ్ ఉంటుంది.
ప్రతి saree కూడా బ్లౌజ్ ఉంటుంది. ఓకే.
5 కలర్స్ కూడా మంచి కలర్స్ వేస్తాడు.
ఓకే అండి. మనకు కావాలంటే ఇందులో ఒకటి, అందులో ఒకటి అలా తీసుకోవచ్చా సార్?
తీసుకోవచ్చు, కాకపోతే అది మనం వీడియో కాల్ అది ఏం చేయలేము.
హ్మ్.
షాప్కి వచ్చిన వాళ్ళకి ఎన్నైనా ఇస్తాం.
Okay sir.
ఇదిగోండి కలంకారీలో ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఇది ఒకటి వెరైటీగా వచ్చింది మేడం.
కలంకారీలోనే. ఓకే.
ఇలాగ మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి madam designs, number of designs.
Wow!
ఇవన్నీ కూడా 550, 600 క్వాలిటీస్ మేడం.
ఆ!
కాటన్ చాలా బాగుంటుంది కాటన్, పెద్ద పన్నా వస్తుంది.
ఓకే. ఆ! ఓకే.
మనం మన లక్ష్మీ వెంకటేశ్వరాలు కేవలము 450 రూపాయలు, only 450.
450 rupees only. Okay sir.
మీకు ఎన్ని చీరలు కావాలన్నా మేము సప్లై చేస్తాము.
Provide చేస్తారు.
చక్కగా 5-5 బండిలు చొప్పున అమ్ముకునే వాళ్ళు తీసుకెళ్ళచ్చు.
ఓకే అండి.
550, 600 అవలేలుగా అమ్ముకోవచ్చు మేడం.
ఓకే.
దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, మనం మొత్తం వీడియోలో చూపించలేము.
ఓకే.
10-15 డిజైన్స్ వచ్చినాయి మేడం, అన్నీ బాగున్నాయి డిజైన్స్.
ఓకే అండి.
మీకు ఎన్ని చీరలు కావాలన్నా మేము సప్లై చేస్తాము. saree ధర కేవలము 450 రూపాయలు madam, 450.
450 rupees only.
Brush paint saris ఉన్నాయి, చిన్న డిజైన్స్ ఉన్నాయి, బుట్టి శారీస్ ఉన్నాయి, half and half style designs ఉన్నాయి.
ఏ డిజైన్ అన్నా కూడా same cost.
అలాగా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
Okay.
ఏ కావాలన్నా ఇస్తాము. కేవలం 450 రూపాయలకి ఇస్తాం.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
డోలా శారీస్ మేడం,
ఓకే. డోలా సిల్క్ శారీసా?
డోలా సిల్క్ శారీస్. దీంట్లో స్పెషల్ ఏంటంటే బార్డర్ సీక్వెన్స్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి మేడం, బార్డర్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ వస్తుంది, saree మొత్తం వస్తుంది అలాగా.
ఓకే అండి. గ్యాప్ బార్డర్ వచ్చేసి అందులో సీక్వెన్స్ వర్క్.
గ్యాప్ బార్డర్ వచ్చింది, సీక్వెన్స్ వస్తుంది మధ్యలో, అది మోడల్.
ఓకే అండి.
saree మొత్తం ఇలా ఉంటుంది మేడం.
ఓకే.
ఇది బ్లౌజ్ పార్ట్, ఇది
ఓకే అండి. కాంట్రాస్టింగ్లో బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు, స్మాల్ డాట్స్ లాగా ఇచ్చాడు.
ఓకే.
ఇదిగోండి పళ్ళు, ఇది
ఓకే అండి.
కాంట్రాస్ట్ పళ్ళు. క్లాత్ మాత్రం చాలా వెయిట్ లెస్ ఉండి మెత్తగా ఉంటుంది మేడం.
సాఫ్ట్గా ఉంటుంది.
ఇదే కనుక మీకు బాక్స్ ప్యాకింగ్ అవి తీసుకుంటే చాలా రేట్ ఉంది, ఇది 500 rupees అలా ఉంది.
Okay. ఓకే.
మన లక్ష్మీ వెంకటేశ్వరాలు అమ్ముకోవడం కోసం కేవలం 3 చీరలు 1000 రూపాయలు ఇస్తున్నాం.
3 saris 1000 rupees only.
3 saris only 1000 rupees.
Okay.
Minimum 3 saris తీసుకోవాలి మేడం.
ఓకే.
ఒకటి కావాలంటే మాత్రం 350 రూపాయలు.
ఓకే అండి. సింగిల్ saree కావాలంటే 350 రూపీస్, కానీ 3 శారీస్ తీసుకుంటే మాత్రం 1000 రూపీస్ ఓన్లీ.
350. 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి 1000కి ఇస్తాము.
ఓకే.
దీంట్లో ఇదిగోండి ఇలా లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే.
ఇదిగోండి ఎలా కావాలంటే అలా ఉన్నాయి.
కాంట్రాస్టింగ్ కావాలన్నా ఉన్నాయి, సెల్ఫ్లో కావాలన్నా ఉన్నాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇదిగోండి
హోల్సేల్గా తీసుకోవాలంటే ఎన్ని కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు.
ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. 3 శారీస్ 1000 రూపీస్ చొప్పున ఇస్తాం.
ఓకే అండి.
ఇదిగోండి డిజైన్ ఇంకా బాగుంది. ఇదిగోండి డార్క్ ఉన్నాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, ఫ్లవర్ కూడా ఉన్నాయి.
ఫ్లవర్స్ ప్యాటర్న్లో కావాలన్నా ఉన్నాయి, లీవ్స్ ప్యాటర్న్లో కావాలన్నా ఉన్నాయి. ఓకే అండి.
ఇదిగోండి ఇలా 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే 1000 రూపాయలకి ఇవ్వగలం madam.
Okay.
Dola silk saris with sequence border,
Okay sir. Okay sir, next మన బ్యూటిఫుల్ లేడీస్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
cotton saris madam.
Okay.
కాటన్లో జరీ బార్డర్ అడుగుతున్నారు అందరు ఇప్పుడు.
ఓకే.
ఇదిగోండి 10 పట్టి అంటారు దీన్ని,
10 పట్టి శారీస్.
10 పట్టి కాటన్ శారీస్.
ఓకే.
ఇదిగోండి డార్క్ కలర్స్ ఉన్నాయి.
ఎంత బాగుందో sir.
Shibori ప్రింట్స్‌తో వస్తాయి.
Shibori print with zari border.
Okay.
చీర మొత్తం ఇలా ఉంటుంది మేడం.
ఓకే అండి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
ఓకే. మంచి నావీ బ్లూకి డార్క్ పింక్ కాంబినేషన్ ఇది.
పింక్ కాంబినేషన్.
ఓకే.
పళ్ళులో ఇలా వస్తుంది డిజైన్, చాలా బాగుంది.
ఓకే.
కంప్లీట్ saree ఇలా ఉంటుంది.
ఓకే.
ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు.
సింగిల్ సింగిల్ కలర్‌లో కాంట్రాస్టింగ్‌లో.
సింగిల్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చాడు.
ఓకే.
చక్కగా జరీ లైన్స్ వస్తాయి, బాగుంటుంది blouse.
ఓకే.
Cotton, pure cotton madam. దీంట్లో మిక్స్ కాటన్ కూడా అమ్ముతున్నారు బజార్లో, ఇది ఒరిజినల్ కాటన్.
Pure cotton. ఓకే అండి.
ఇదిగోండి, దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
Okay.
Grey colour, tomato red colour, violet colour, navy blue.
violet. Okay అండి.
ఇది ఇంకో డిజైన్ మేడం, షిబోరిలోనే కొత్త డిజైన్ ఇది.
ఓకే.
ఇది కూడా మీకు చాలా బాగుంటుంది.
మీకు ఏ కలర్ నచ్చినా కూడా చక్కగా మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి ఒకసారి కాంటాక్ట్ చేయండి.
కింద తీసుకోవచ్చు. ఇదిగోండి, దీనికి బార్డర్ ఇలా వెరైటీ వెరైటీగా ఇచ్చాడు చూడండి.
వావ్!
షిబోరి పళ్ళు ఇచ్చాడు.
కాంట్రాస్ట్‌లో.
మనకి saree వచ్చేటప్పుడు ఇలా వస్తుంది. ఇలా బార్డర్ రావటం మోడల్.
ఓకే అండి. ఓకే.
దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది, సేమ్ ఇస్తాడు.
అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ పళ్ళు ఎలా ఉంటుందో. యాహ్!
ఇలా కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే. అండ్ ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి సార్?
కేవలము 299 రూపాయలు madam, Only 299.
299 rupees only. Okay.
ఈ మాత్రం మినిమం 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి మనం పోస్ట్ చేయగలం మేడం.
ఓకే అండి.
ఆన్లైన్లో కావాలంటే మినిమం 3 శారీస్ తీసుకోవాలి.
ఓకే.
ఇదిగోండి డిజైన్, 5 చీరల బండిల్ వస్తుంది మేడం.
ఓకే. ఇలా బండిల్‌కొచ్చేసి 5 కలర్స్ ఉంటాయి.
డార్క్ కలర్స్ ఓన్లీ 5. ఇదిగోండి, అమ్ముకునే వాళ్ళకి ఇలా 5 శారీస్ ఇచ్చేస్తాం.
ఓకే. డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ ఉంటాయి.
డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, షిబోరి ఉన్నాయి, అలాగా 15 డిజైన్స్ దాదాపు ఉన్నాయి మేడం మన దగ్గర.
లైట్ కావాలంటే లైట్ కూడా ఉంటాయి. ఓకే అండి.
అన్ని మనం చూపిన వీడియోలో.
ఓకే.
క్లాత్ మాత్రం చాలా స్మూత్ గా ఉంటుంది. క్లాత్ చూసి తీసుకెళ్ళండి.
ఓకే అండి.
కేవలము 299 రూపాయలు saree, 299.
299 rupees only. Okay అండి.
ఆన్లైన్లో మినిమం 3 శారీస్ తీసుకోవాలి.
ఓకే.
సిఓడి ఆప్షన్ లేదు మేడం.
ఓకే అండి. Okay sir. Next ఏం collection?
Meena cotton beautiful collection madam.
Okay. Pure Meena cotton saris.
ఇదిగోండి, చక్కగా జారుకి మూత కూడా ఇచ్చాడు మేడం.
ఓకే.
స్పెషల్ ప్యాక్ ఇది, ఒరిజినల్ మీనా కాటన్.
ఓకే అండి.
ఇదిగో క్లాత్ కూడా మలాయ్ కాటన్ లా మెత్తగా ఉంటుంది మేడం.
ఓకే. మల్ కాటన్ లాగా సాఫ్ట్‌గా ఉంటుంది.
మల్మల్ కాటన్ అంటారు, మలాయ్ కాటన్ అంటారు. ఇదిగో చక్కటి జరీ బార్డర్స్ కూడా ఉన్నాయి వీడికి.
ఓకే.
ఓకే. ఇదంతా కూడా ప్రింట్ కాదు కదా సార్?
మొత్తం ప్రింటే మేడం. ప్రింట్లో బుటా కూడా ఇచ్చాడు.
ఓకే.
కంప్లీట్ బుటా saree.
Zari weaving.
ఈ చుక్కల వరకే మీకు ప్రింట్ వస్తుంది.
ప్రింట్ వస్తుంది.
ఇది మొత్తం బుట్టీసే మేడం, జరీ బుట్టీస్ వచ్చినాయి.
ఓకే అండి. ఓకే.
అసలు బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
ఓకే.
థ్రెడ్ బార్డర్ సూపర్ గా ఉంది బార్డర్. జరీ బుట్టీలతో పాటు కాంట్రాస్ట్ బార్డర్ కూడా ఇచ్చాడు మేడం.
ఓకే అండి.
సూపర్ గా ఉంది బార్డర్, స్మాల్ బార్డర్.
స్మాల్ బార్డర్ వస్తుంది.
ఇదిగోండి saree మొత్తం వస్తుంది బార్డర్ కూడా.
ఓకే.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది,
చాలా సాఫ్ట్‌గా ఉంది. ఓకే అండి.
మల్మల్ కాటన్. ఇది మొత్తం saree. బార్డర్ వచ్చేటప్పటికి, పళ్ళు వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది.
కాంట్రాస్టింగ్‌లో పళ్ళు.
కాంట్రాస్ట్ పళ్ళు
కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్‌గా ఉంది సార్.
డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే.
ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మేడం.
ఓకే. పళ్ళు బార్డర్ ఏ కలర్ వస్తుందో?
బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు,
వావ్!
చిన్న బార్డర్ తో బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే.
ఇది కూడా బుట్టీస్ ఇచ్చాడు బ్లౌజ్ మొత్తం.
ఓకే అండి.
ఇదిగో దీని ప్యాకింగ్ ఇలా వస్తుంది. చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
రత్నావళి కలర్, ఇటుకరాయపొడి colour, royal blue, రాణి కలర్, ఇలా సేమ్ అన్నిటికీ వస్తాయి అలాగా.
సేమ్ అన్నిటికి బార్డర్స్ అలాగనే ఉంటాయా అండి? ఓకే.
ఇదిగోండి ఇంకో saree కూడా ఓపెన్ చేస్తున్నాను, బ్లూ కలర్.
మంచి బ్లూ. ఓకే అండి.
అలాగా 7-8 రంగులు అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే.
స్టాక్ మాత్రం చాలా లిమిట్ గా ఉంది మన దగ్గర.
ఓకే.
ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇవ్వగలం. ఈ saree ధర 900 నుంచి 1000 రూపాయలు ఉంటుంది మేడం.
ఓకే అండి.
మన లక్ష్మీ వెంకటేశ్వరాలో స్పెషల్ ఆఫర్ కింద 599 రూపాయలకి ఇస్తాం.
599 rupees only.
Only 599.
Okay అండి.
ఈ శారీస్ మాత్రం షాప్కి వచ్చి తీసుకెళ్ళడం బెటర్ మేడం. ఈ బాక్సులు అయ్యి ప్యాకింగ్లో మనం ఎలా ఏమవుతుందో తెలియదు.
ఓకే.
కావాలంటే saree తీసి ప్యాక్ చేస్తాము.
ఆ!
ఈ బాక్సులు అవి కావాలంటే మాత్రం షాపుకి వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి.
ఓకే అండి.
చాలా బాగుంది item. Mulmul cotton with zari border, contrast borders అన్నీ కూడా.
okay.
ఈ ఐటమ్ కూడా మనకి ఆఫర్లో ఇచ్చాడు. మళ్ళీ ఈ ఐటమ్ కూడా అవైలబుల్ ఉండదు, చాలా లిమిట్ స్టాక్ ఇచ్చాడు మనకి.
ఓకే. ఓకే అండి.
Meena mulmul cotton with zari border కేవలం 599 రూపాయలు madam.
Okay.
599.
599 rupees only. Okay అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
Lehenga set madam,
Okay.
Banaras lehenga half saris.
Half saris.
ఓకే. కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుందా అండి?
ఇదిగోండి, సైజు కూడా బాగా బిగ్ సైజ్ ఇస్తాడు మేడం.
ఓకే. ఎవరికైనా సరిపోతుంది.
ఎవరికైనా సరిపోతుంది బెనారస్ లో.
అవును.
మీకు అదే జార్జెట్ వాటిలో ఇంత సైజ్ ఇవ్వట్లేదు.
ఓకే.
బెనారస్ది మనం బిగ్ సైజ్ తెప్పించుకుంటాం.
ఓకే అండి.
ఇదిగోండి, దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది. ఇదిగోండి, లెహంగా కూడా చూడండి, కింద మొత్తం Lace work ఇచ్చాడు, cut work మొత్తం ఇచ్చాడు, కట్ వర్క్.
మంచి cut work. Okay. Cut work lace. Okay.
Blouse కూడా కట్ వర్క్ ఇచ్చాడు మేడం.
Beautiful అండి. వావ్!
దీనికి నడుం బెల్ట్ కూడా ఇస్తాడు మేడం, నడుం బెల్ట్ కూడా ఇచ్చాడు.
హిప్ బెల్ట్ కూడా ఉంటుంది. ఓకే.
ఓనీ వచ్చేటప్పటికి చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చాడు, Contrast with cut work border.
Wow! Cut work border. Beautiful అండి.
ఎంత బాగుందో.
ఓకే. సూపర్ హైలైటింగ్‌గా ఉంటుంది. ఓన్లీ దుపట్టా ఒకటి తీసుకోవాలంటేనే చాలా ఎక్స్‌పెన్సివ్ కదా సార్?
సైజ్ చాలా కాస్ట్ ఉంది ఇవాళ మార్కెట్లో ఇది.
ఓకే.
ఇదిగోండి, క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంది, చక్కటి కట్ వర్క్ తో బిగ్ సైజ్ ఇచ్చాడు. ఓనీ కూడా, ఓనీగా కూడా వాడుకోవచ్చు, దుప్పటా వాడుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇదిగోండి, మీకు కేవలం ఈ లంగా ఓనీ సెట్ కేవలం 1450 రూపాయలు madam.
1450 rupees only.
Only 1450.
Okay. Already semi stitch చేసుంది only.
Semi stitch చేసి ఉంటుంది, ఓన్లీ Blouse కుట్టించుకుంటే సరిపోతుంది.
Yeah! ఓకే.
ఇదిగోండి, దీంట్లో మనకి లైట్ అండ్ డార్క్ దాదాపు 8 colours 9 colours available.
Okay. Same ప్యాటర్న్‌లో.
Same pattern.
Okay అండి.
ఇది డార్క్ కలర్,
ఓకే. మంచి నావీ బ్లూ.
పింక్ బాడీ,
వావ్!
ఇది లక్స్ గ్రీన్, ఇది biscuit colour, light green,
ఓకే. Okay.
Rani colour, ఇది వచ్చేసి మెరూన్, డార్క్ మెరూన్, ద్రాక్ష కలర్ టైప్ లో.
ఆ! ఓకే అండి.
ఇది ఆలివ్ గ్రీన్,
ఆ! వావ్! అన్ని కలర్స్ బాగున్నాయండి.
ఇది మెరూన్.
ఓకే.
దాదాపు 8-9 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే.
సూపర్ కలర్స్ అన్ని కూడా. ఇది మనం ఇచ్చే రేటు మార్కెట్ రేటు కన్నా చాలా తక్కువ మేడం. ఇది మనం ఇచ్చేది కేవలం 1450 రూపాయలు madam.
1450 rupees only.
1450 special item Banaras lehenga.
Okay అండి.
బోర్డర్ కూడా చూడండి, కలంకారీ బోర్డర్ ఇచ్చాడు, సిల్వర్ ప్యాటర్న్, పికాక్స్ ఇచ్చాడు.
పీకాక్స్ ఉన్నాయి. ఓకే అండి.
మీకు ఏ కలర్ కావాలన్నా చూస్ చేసుకోండి. ఇది ఒక్క పీస్ అయినా మేము పోస్ట్ చేస్తాం మేడం.
ఓకే. సింగిల్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు.
సింగిల్ కావాలన్నా మీరు పిక్ పెట్టుకుంటే మేము కంపల్సరీగా దీన్ని కొరియర్ చేస్తాం.
ఓకే. మీకు మేము చూపిస్తున్న కలెక్షన్స్‌లో ఏది నచ్చినా కూడా మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి.
ఏది నచ్చితే అది మార్క్ చేసుకోండి. కేవలం 1450 రూపాయలకే ఇస్తాం.
ఓకే. 1450 rupees only.